ఏం చేస్తున్నావు? స్పెషలా?
స్పెషల్ ఈరోజు.
ఓహ్!
ఇవాళ సాటర్డే కదా, కేక్ తినాలనిపిస్తుంది, కేక్ చేసుకుందాం. Hi friends, hi friends, good evening.
కేక్. oh!
ఈరోజు సాయంత్రము మనకి ఎప్పుడైనా తీయగా తినాలనిపించినప్పుడు స్వీట్గా పిల్లలు కానీ మారమ్మని చేస్తారు కదా, మమ్మీ కేక్ కావాలి కేక్ కావాలన్నప్పుడు మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే రెడీ చేసుకోవచ్చు మనం. రండి చేసుకుందాం.
ఓకే.
ఇది ఇప్పుడు చూడండి, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి.
హ్మ్.
ఒక కప్పు బొంబాయి రవ్వ, దీనికి నాలుగు భాగం చక్కెర, Custard powder, Custard powder నాలుగో భాగం పావు, దీని నాలుగో భాగం custard powder, Baking soda, తినే సోడా, టూటీ ఫ్రూటీ అండ్ ఇది కాజు, పిస్తా, బాదం వేయించుకొని పెట్టుకున్నాము.
హ్మ్. ఓకే. Custard. హ్మ్. okay. హ్మ్. హ్మ్. కాజు. హ్మ్. హుహు.
నెయ్యి కరగబెడుతున్నా, నిమ్మకాయ, నిమ్మకాయ రండి కలుపుకుందాము.
నెయ్యి. ఓకే. నిమ్మకాయ కూడానా? ఆ! ఓకే. హ్మ్.
ఫస్ట్ మనము ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాం, ఉప్మా రవ్వ అంటారు కదా అది.
ఓకే. ఆ!
నెక్స్ట్ దీంట్లో నాలుగో భాగము చక్కెర,
ఒక కప్పు. ఓకే. ఓకే.
నాలుగో భాగం చక్కెర, నాలుగో భాగము కస్టర్డ్ పౌడర్,
హ్మ్. రైట్.
నాలుగో భాగము కస్టర్డ్ పౌడర్
ఓకే.
వేసుకొని మనం ఇది మిక్సీ పడదాము.
రైట్.
మిక్సీ పట్టినాక ఇదండి,
ఓహోహోహో! పొగ. హ్మ్.
ఎంత మంచిగా అయింది.
సూపర్ అయింది.
సన్నగా ఇది రుబ్బుకోవాలి.
హ్మ్.
ఇదండి, ఇది నెయ్యి పోద్దాము మనం, నెయ్యి పోసుకుందాం
ఓకే. రైట్.
అండి. కొంచెం లిక్విడ్ అయ్యే వరకు, తక్కువ పడితే మళ్ళీ పోసుకోవచ్చు.
ఓకే. ఆ! ఓకే.
కొన్ని వేసి ఎక్కువ పోసేసి ఇదండి మనము ఇట్లా అయిపోయింది.
హ్మ్.
ఇది ఎంత గట్టిగా అయింది, మంచిగా అయింది.
ఓహ్! యాహ్! యాహ్! సూపర్.
దీనికి కొంచెం నెయ్యి పూసుకొని మనము దీనికి కొంచెం నెయ్యి పూసుకొని పొడి పిండి వేసుకుందాం.
ఆ! ఆ! రైట్.
దీనికి కొంచెం అంటే దీని లోపల నెయ్యి వేసుకుందాము మనము.
ఓకే. ఓకే.
నెయ్యి వేసుకొని అంతా పూద్దాం. ఇది బ్రష్ ఉంది, బ్రష్తో కానీ చేతితో పూసేస్తాం.
రైట్. రైట్.
పొడి పొడి చల్లుకుందాం.
ఓకే.
దీని లోపల బేకింగ్ సోడా వేసుకుందాము.
ఓకే.
ఒక స్పూన్ బేకింగ్ సోడా,
రైట్.
పావు టీ స్పూన్ తినే సోడా.
తినే సోడా. రైట్.
కొంచెం మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం దీన్ని, మంచి కలపనికి వస్తుంది.
ఓకే. ఓ సూపర్ అయిందండి, బాగా అయింది.
చూడండి ఎంత మంచిగా అయింది.
రైట్.
దీని లోపల మనం టూటీ ఫ్రూటీ వేసుకుందాం.
ఓకే.
టూటీ ఫ్రూటీ కొన్ని వేసుకుందాం.
హ్మ్. హ్మ్. కొన్ని పైన.
కొంచెం వేసుకుందాం. ఇవి మనం కాజు పిస్తా అవన్నీ వేసినాం కదా, అవన్నీ ఇందులో వేసి కలుపుదాం.
హ్మ్. ఓకే.
మిక్సీ పట్టొద్దు, నేను ఇందులో వేయాలని ఇందులోనే స్పూన్తో కలిపి వేసేస్తా ఒకటేసారి.
హ్మ్.
ఇవన్నీ కలుపుకోవాలి.
ఓకే.
ఇది ఇందులో వేసేది మనం ఎట్లయితే కేక్ ప్రిపేర్ చేసుకుంటామో అందులో వేసేసుకుందాం.
ఆ! ఓకే. రైట్.
వేసినాం కదా, దీని లోపల నిమ్మకాయ పిండాలి.
ఓకే.
సగం నిమ్మకాయ పిండుకుందాం.
రైట్.
పిండి మెల్లగా కలుపుదాం. అందులోనే పిండాలి మిక్సీలో, కానీ స్కిప్ అయిపోయి మర్చిపోయాను నేను.
ఆ!
ఇదండి ఇట్లా ఇట్లా చేయాలి. దీన్ని మంచిగా సమానంగా ఇట్లా ఇట్లా అంటే మంచిగా ఇది అవుతుంది.
హ్మ్.
అయినాక దీని మీద టూటీ ఫ్రూటీ వేసుకుందాం.
ఓకే.
టూటీ ఫ్రూటీ వేసుకొని
హ్మ్.
కొన్ని కాజు ఉన్నాయి కదా, ఈ కాజు కూడా వేసేసుకుందాం.
హ్మ్. రైట్.
ఆడొకటి ఆడొకటి మంచి డెకరేట్ చేసుకొని ఇదండి అయిపోయింది కదా.
హ్మ్. ఓకే.
ఇది మనం ముందు నుంచే కొంచెము సిమ్లో పెట్టి కుక్కర్ వేడి చేసుకోవాలండి.
ఆ!
ప్రీ హీట్ చేసుకోవాలి. కొంచెం కాగి ఉంటుంది అనమాట. దీని లోపల స్టాండ్ వేద్దాం. మనము ప్రిపేర్ చేస్తున్న మనకు దీని కుక్కర్ పొయ్యి మీద సిమ్లో పెట్టి పెట్టాలి. వేడిగా అయిపోయింది చూడండి.
హ్మ్.
దాని లోపల ఇది పెట్టేద్దాం.
ఓకే.
ఒక స్టాండ్ పెట్టి హాఫ్ అన్ అవర్ అండి, 45 మినిట్స్ పెట్టాలి. ముక్క మినిట్స్ పెట్టాలి.
ఆ! విజిల్ లేకుండా.
తర్వాత మనము చాకుతోటైనా టూత్ పిక్ తోట ఇట్లా గుచ్చి చూస్తే మనకు అంటుకోకపోతే అయినట్టు, కాదు అయినట్టు, అంటుకుంటే కానట్టు.
ఓకే. ఓకే.
45 మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ కేక్ కూడా అయ్యిందా లేదా చూద్దాం. అబ్బో, ఎంత బాగా అయింది చూడండి, Fluffy Fluffy.
ఓహో! ఓహ్! super.
ఇదిగో ఇట్లా చూడాలండి మనము.
ఆహా! ఓహ్! భలే అయింది. అబ్బా!
ఇదిగో అంటుకుంటలేదు.
ఓకే.
తీసేద్దాం ఇది. తీసి
Very nice. ఆ!
ఇదండి.
ఆ! ఓహో! సూపర్.
తిప్పేసుకుందాం. ఇదండి కేక్ అయితే రెడీ అయిపోయింది మాది.
ఓహో!
ఎంత బాగా వచ్చింది కేక్, సూపర్ వచ్చింది.
సూపర్. భలే వచ్చిందండి. ఓహో!
దీంట్లో చేసినా ఎంత మంచిగా వచ్చింది చూడు, ఇంత అంటుకోకుండా.
వెరీ నైస్. ఆ! నైస్‌గా వచ్చింది. Very good.
Nice fluffy fluffy.
హ్మ్.
కోద్దాం, కోద్దామా?
హ్మ్. కొయ్.
బా
Super. Happy birthday to you. Happy birthday to you.
బా fluffy fluffy వచ్చిందండి. Ego పొగ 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 వస్తుంది.
God bless you. అబ్బా! పొగలు చూడు.
ఇగో ఎంత మెత్తగా మెత్త మెత్తగా వచ్చింది.
ఓహో! ఒక బైట్ చేయి ఎట్లుందో. నైస్. అంత వేడిందా? హ్మ్. ఓహ్!
సూపర్.
సూపర్ అదిరిపోయింది. హ్మ్.
బో
Very nice. Thank you. ఆహా!
చాలా బాగా వచ్చిందండి.
అబ్బా!
బా
భలే టేస్ట్ ఉందండి.
మీరు కూడా ట్రై చేయండి.
హ్మ్.
మీరు కూడా ట్రై చేసి ఇంట్లో పిల్లలకు కూడా చేసి పెట్టండి.
హ్మ్.
ఊరికే బయటికి వెళ్ళి తెచ్చుకొని తినకుండా మంచిగా చేసుకొని తినండి, పిల్లలకు కూడా పెట్టండి, హ్యాపీ ఫీల్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
అదే చిన్న చిన్న పిల్ల బర్త్డేలు అయినా వస్తాయి అనుకోండి, ఇంట్లో ట్రై చేయొచ్చు.
హ్మ్.
మనం బయటికి వెళ్ళి కొనుక్కోకుండా ఇంట్లో ట్రై చేసుకోవచ్చండి.
హ్మ్.
చాలా బాగుంది, చాలా ఎంత టేస్టీ అంటే అంత టేస్ట్ వచ్చింది.
ఓహ్! హ్మ్. మంచిగా కాజు కాజు వస్తుంది. బాయ్.